హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకి 12వ పి.ఆర్.సి ఆలస్యమవుతున్న నేపథ్యంలో 30% ఐఆర్ ప్రకటన చేయాలని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరపాలని ఎస్టీయు ఆదివారం అయితే కోరిందండి. ఇక విజయవాడలో జరిగినటువంటి ఆ సంఘం రాష్ట్రవర్గ కార్యవర్గ సమావేశంలో ఈ మేరకు తీర్మానం కూడా చేసింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడుతూ సిబిఎస్ఈ పరీక్షా విధానం వల్ల విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. రాష్ట్ర పరీక్ష విధానం అమలు చేయాలని అయితే డిమాండ్ చేశారండి. అదేవిధంగా జీవో 117 రద్దుపై కూడా విధాన ప్రకటన చేయాలని, ఉపాధ్యాయుల పని భారం, యాప్ల భారం తగ్గించాలని కోరారు. తెలుగు మాధ్యమం కొనసాగింపు, 10వ తరగతి విద్యార్థులకు ఈ మాధ్యమంలోనే పరీక్షల నిర్వహణ అంశాలపై ఉపాధ్యాయ సంఘాలతో చర్చించాలని డిమాండ్ అయితే చేశారండి. మొత్తానికైతే ప్రభుత్వం 12వ పి.ఆర్.సి అమలు ఆలస్యం అవుతున్న నేపథ్యంలో వెంటనే 30% ఐఆర్ ప్రకటించాలని చెప్పి ఈ సమావేశంలో సంఘం ఆర్థిక కార్యదర్శి కోటేశ్వరరావు తదితరులైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. అతి త్వరలోనే 30% ఐఆర్ వెంటనే ప్రకటించాలని కూడా డిమాండ్ చేశారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.